హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇప్పుడు తే మొన్నటి బట్టి వర్షాలండి, రెండు రోజులు బట్టి ఎండ వేస్తుంది. తేగల పాత్ర మీద మట్టి అయితే కొట్టుకుపోయింది. ఇప్పుడైతే మట్టి తీసి వేస్తాము. నీళ్ళు కూడా జిమ్మి.
పాత్రలో నుండి వెళ్ళిపోయింది అది. ఏయ్
టెంక అయితే కొట్టుకుపోయిందండి. ఇప్పుడైతే మట్టి పోయాలి. వాన కొట్టుకుపోయింది.
మొన్న వానకే వాన పడి ఘాటు పడిపోయి టెంకలు మొత్తం కొద్దిగా వెళ్ళిపోయిందండి. పైన గడ్డి ఏదో ఒకటి జల్లు వేయాలా. నిన్న ఇయ్యాల నీళ్ళు వేయలేదు.
ముందు మట్టి మట్టి వేస్తాను.
అదే ముందు అదే ముందు అది ఊడిపోయింది తెచ్చేసి అది
ఇది మొలకొచ్చింది
వచ్చింది మొలక.
మొలకొచ్చింది.
ఇదిగోండి మొలక వచ్చింది, మొలక వేస్తుంది. వద్దు వేసేద్దాం పాత్రలో
వద్దా?
వేద్దాం, అదే మొలుతుంది.
ఎక్కడిదే ఎక్కడిదే గుల్లగుందగా ఆడు ఏడ్చే అన్నాడు. ఆగు ఒకసారి తీసుకొస్తాను.
సాయంత్రం మాటలు కూడా తడుపుతుండు పొద్దున్న సాయంత్రం. గడ్డినే కొబ్బరాకులు గట్రా తెచ్చేద్దాం ఒకవేళ వాన వచ్చినా.
గడ్డి కొబ్బరాకు వేసేస్తే కొట్టుకెళ్ళి పోయి పార పార పార
లాండి లాండి పారగడు పారగడు గమ్మున మొహం కట్టుకోవాలా? పిల్లడు కటింగ్ చేయించుకొస్తానా?
బాగా పెరిగిపోయింది.
దసరా సెలవులు ఇచ్చారంటారు అంగన్వాడి బడికి.
ఇచ్చేసాను, నేను రాలేదు.
నిన్న రాలేదా? వీళ్ళకి కూడా ఉంటాయి సెలవులా
ఏమన్నారు ఉంటాయి అనుకుంటా.
అంగన్వాడి బడికి? నీళ్ళు కాడ నాన్నెత్తే రొంపట్టేద్దా?
దాన్ని చేస్తాను ఇప్పుడు, ఆగు. బాగుండు పారకప్పుడు దా ఏ
లేండి మొహం కట్టుకోలే.
దా డాడీ డాడీ మొంగ కడుక్కుంటానంటే లేవు.
ఇందాక అనంగెట్టాను బ్రష్ ఖాళీ అవుతుంది పని.
నేను మెత్తుకోతాను పేరు నేను మెత్తుకోతాను నేను మెత్తుకోతాను కుట్టిపై పెట్టుకుంటాను.
ఏది ఏది పెడతాను పట్టు. వద్దు నేను పెడతాను, పెట్టుకో అయితే
పిచ్చి
కొద్దిగానే.
ఎత్తు తినేది కొద్దిగానే పెట్టుకున్నా. ఇదిగో ఇదిగో
ఇటిచ్చే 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 కడుగు
ఆగు, ముఖం కడుక్కోవద్దా?
లోపల, బయటే కాదు లోపల లోపల.
ఆగు.
ఇదిగో నాలుగు బద్ద.
పెద్దడా
ఇదిగో బాగా దగ్గరగా స్టైల్గా వేయించు, చాలా స్టైల్గా
ఆడపిల్ల చుట్లాగా అయిపోయినా.
స్టైల్గా. ఇప్పుడు చూడు అల్లు అర్జున ఏది సినిమాలో సరైనోడా ఏది ఇంకోటి చూడు, ఏం సినిమా అది?
అది నువ్వు వేపించుకున్నది అది అది
సరైనోడా. మోడల్ కటింగ్ వేయమంటల్లా. సర్లే, ఇప్పుడు ఎలాగా దువ్వేది ఇంకేముండదు కానీ దా
వెళ్ళు.
కటింగ్ వేయించుకోస్తాం అయితే వెళ్ళి.
బాయ్ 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 చెప్పు.
Bye Bye.
bye.
బాబా నిన్నే తీస్తున్నాడు యూట్యూబ్కి, యూట్యూబ్కి తీస్తున్నాడు.
ఆడ ఇంటికి వెళ్తున్నాడు హాస్టల్లో, పాపం డబ్బులు లేవు. ఫోన్ చేయి. ఇంటికి వెళ్ళాక కొడతాను.
వెళ్ళి మరి పొలం.
కొట్టేస్తాను ఇచ్చా.
రే డబ్బులు అండి.
దా పిల్లాడు తలంటి.
వేయించుకోవచ్చువా?
బాగున్నానా బాగున్నాడా?
బాగుందా బాగాలేదా?
బాగానే ఉన్నావు. కొద్దిగా ఎదరు కూడా కట్ చేయమని పోయావా?
సరిపోద్ది అన్నాడు. ఎదరిదైతే బాగుంది మరి. అల్లు అర్జున్ ఏ స్టైల్ అయితే అంతే. ఇదిగో ఘాటు ఎలాగుందా కటింగ్?
బాగున్నా,
బాగుంది కానీ
నచ్చిందా?
నాకు నచ్చింది.
నచ్చిందా?
పాపిడి కొంచెం కనపడేలాగా తీయాలి.
ఇదే కావాలి నాకు, ఇంకేమొద్దు, ఏమొద్దు.
ఈ కటింగే కావాలా? ఈ కటింగే కావాలంట. బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చెప్పడం.
నేను వెళ్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే అంతేనండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్.